అందరికీ నమస్కారం. Mee venu yadav ఏందనంటే, చిన్నప్పుడు చదువుకున్న చదువులకు జాబులు వస్తాయో రావో తెలియదు, కానీ ఎదుటి వ్యక్తి మోసం చేసినప్పుడు, మనకు ఎదురు తగిలినప్పుడు, మనకు అనుభవం అన్నది ఎదురైనప్పుడు మాత్రం మనిషి వాడు ఖచ్చితంగా ఏదో ఒకరోజు విజయాన్ని మాత్రం సాధించగలుగుతాడు. ఎందుకనంటే అతనికి అన్ని అనుభవాలు తెలుసు కాబట్టి, అన్ని రకాలుగా చూసిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా విజయం అనేది సాధించగలుగుతాడు. ఇది ముమ్మాటికి వాస్తవం. ఎందుకనంటే ఎవరు ఎలాంటి వాళ్ళు, మనం ఏ ఎక్కడి నుంచి ఏ స్థాయికి వచ్చాము, మనల్ని ఎవరు మోసం చేశారు, మనం ఎలా ఉండాలనేది అతనికి అర్థం అవుతుంది. కాబట్టి అతను ఖచ్చితంగా ఏదో ఒకరోజు గొప్ప స్థాయికి ఎదగగలుగుతాడు. ఇది ముమ్మాటికి వాస్తవం మిత్రమా. Mee venu yadav.